ధన్విక, అమ్ములు, మీ అన్నయ్య ఎక్కడ పోయిండమ్మా? మాట్లాడమ్మి, ముచ్చట చెప్పు. అన్నయ్య ఏడి? అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య. పాట పాడు, పాట పాడు. ధన్విక, పాట పాడు, పాట పాడమ్ము, పాట పాడు. అండ్ తాటి చెట్లలోకి వెళ్ళి జిరిచి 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 అరే జిరిచి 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 అరే జిరిచి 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 జిరిచి. ఇక చిట్కినేలు తిరుపతి, ఉంగరపేలు గోపతి, నడిమేలు నంది, గూచి గుప్ప, గున్న మామిడి, అన్నం పెట్టి పప్పు పెట్టి చారు పోసి మీ అన్నయ్యకు బుక్క, నీకు బుక్క, చేయి కడిగి మూతి కడిగి ఇగో తాటి చెట్లకి జిరిచి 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 అరే జిరిచి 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 అరే జిరిచి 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 చెట్లకెళ్ళి జిరిచి జిరిచి. నీ పాట పాడు, నీ పాడు పాట. స్పూనా? పాట పాడు మమ్మ. ఆ పాడు, ఆ అని ఆ పాడు బేటా. ఆ ఆ పాడమమ్మా. ఆ ఆ ఆ పాడు పాడు పాడు.